Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. ఒమన్ మస్కట్ లో ప్రవాస భారతీయులతో ప్రధాని మోడీ సంభాషణ. Business reformer of the year అవార్డుకు ఏపీ సీఎం ఎంపిక. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే వాళ్లను జైల్లో పెడతాం, జగన్ సంచలన వ్యాఖ్యలు. మైత్రి పర్వ్ కార్యక్రమం సందర్భంగా ఒమన్లోని మస్కట్లో భారత ప్రవాసుల మరియు విద్యార్థులతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంభాషించారు. సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ భారతదేశ ఆర్థిక వృద్ధి, గొప్ప సాంస్కృతిక వారసత్వం మరియు యువిక అంతరిక్ష కార్యక్రమం వంటి కార్యక్రమాల గురించి మాట్లాడారు.
यह दुनिया भर में बसे प्रत्येक भारतीय के लिए गर्व का विषय है। दिवाली की यह वैश्विक पहचान हमारी उस रोशनी की मान्यता है जो आशा, सद्भाव और मानवता के संदेश को, उस प्रकाश को फैलाती है। साथियों, आज हम सब यहां भारत ओमान मैत्री पर्व भी मना रहे हैं। मैत्री यानी एम से मैरीटाइम हेरिटेज, ए से एस्पिरेशंस, आई से इनोवेशन, टी से ट्रस्ट एंड टेक्नोलॉजी, are से रिस्पेक्ट, आई से इंक्लूसिव ग्रोथ। यानी ये मैत्री पर्व हम दोनों देशों की दोस्ती, हमारी शेयर्ड हिस्ट्री और प्रॉस्परस फ्यूचर का उत्सव है।
ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వర్తిస్తే మన దేశం మరింత ముందుకు వెళ్తుందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఇప్పటికే గణనీయమైన అభివృద్ధిని సాధించిందని చెప్పారు. కృష్ణా జిల్లా గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకల్లో ఆయన మాట్లాడారు.
కారణం ఐకమత్యం లేకపోవడం. కాబట్టి సమాజంలో, కళాశాలలో, విద్యార్థుల్లో, కుటుంబంలో అందరిలో ఐకమత్యం ఉండాలి అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాల్సి ఉంది, దాన్ని పాటించాల్సి ఉంది. ఈ ఈరోజు ఈ కళాశాల యొక్క వజ్రోత్సవాలకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క గొప్ప సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో ఇబ్బడి ముబ్బడిగా ఎక్కడ పట్టినా విద్యా సంస్థలు కనపడుతుంటాయి మనకి. పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ కూడా కనపడుతుంటాయి. అడ్వర్టైజ్మెంట్ పెద్దదిగా ఉందంటే అర్థం కాలేజీ చిన్నదని తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా. ఆ రోజుల్లో విద్యా సంస్థ లేని లోటును గుర్తించి ప్రముఖులైనటువంటి మహానుభావులందరూ, పర్వతనేని వెంకటరత్నం గారు, కాజా వెంకటరామయ్య గారు, వేములపల్లి రామబ్రహ్మం గారు, ఉప్పలపాటి వీరభద్రరావు గారు, వడ్డే సోమనాద్రి గారు, లింగం వెంకటకృష్ణయ్య గారు, శ్రీ ఉపద్రష్ట పాపన శాస్త్రి గారు, వీళ్ళ పేర్లు మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నానంటే మా నేను ఇందాక చెప్పిన సిద్ధాంతానికి విరుద్ధంగా ఇలాంటి వాళ్ళని గుర్తుంచుకోవాలి. వాళ్ళ మహానుభావుల కారణంగానే మనం ఇవాళ ఇంత పెద్ద కాలేజీ కట్టుకొని ఇంత బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకుంటున్నాం. అలాంటి మహనీయులు మన పూర్వులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తుంచుకోవాలి. మన శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పారు, సార్ కొత్త తరం మేము కళాశాల యాజమాన్యంలోకి వచ్చాం, ఏదో కొన్ని మంచి పనులు చేయాలనుకుంటున్నాం అని చెప్పారండి. మంచి పనులు తప్పనిసరిగా చేయాలి, కళాశాలను బాగా అభివృద్ధి చేయాలి. దాంతోపాటు దేశంలో వస్తున్న మార్పులు ఏందో గమనించండి. కొద్ది రోజుల తర్వాత మన విద్యా విధానంలో మన చదువులు, మన పుస్తకాలు ఇవన్నీ అబ్సలేట్ అయిపోతాయి టోటల్గా. ఏఐ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద పుస్తకాలు చదివే అవకాశం ఉండదు. సో దాన్ని ఎలా సమ్మిళితం చేయాలా మన విద్యతో, మన విద్యా విధానంతో, మన భారతీయ సంస్కృతితో. ఏఐ అంటే నాకు ఇష్టం లేదు, కానీ ఏఐ ఆగదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆగదు. టెక్నాలజీ ఆ విధంగా ముందుకు వెళుతుంది, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా. మొదట్లో సోషల్ మీడియా లేదు. సోషల్ మీడియా వచ్చిన రాకముందు అందరూ ఉబలాట పడ్డారు, సోషల్ మీడియా వస్తే బాగుంటుంది, వస్తే బాగుంటుందని. వచ్చింది, ఏం చేస్తుంది చెప్పండి? ఇప్పుడు సోషల్ మీడియా కాస్త యాంటీ సోషల్ మీడియాగా తయారైపోయింది.
కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన వీబీజీ రామ్జీ బిల్లును వ్యతిరేకిస్తూ పార్లమెంట్ ప్రాంగణంలో ప్రతిపక్షాలు నిరసన తెలిపాయి. వెంటనే బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశాయి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని రాసి ఉన్న బ్యానర్తో గాంధీ విగ్రహం నుంచి ముఖద్వారం వరకు విపక్ష ఎంపీలు ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసనలో కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ, రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే, ఎంపీలు కేసీ వేణుగోపాల్, కనిమొళి, ఏ రాజా తదితరులు పాల్గొన్నారు.
का अधिकार वापस दो, वापस दो, वापस दो। मनरेगा वापस दो, वापस दो, वापस दो। गरीबों का अधिकार छीनना बंद करो, बंद करो, बंद करो। अरे मनरेगा वापस दो, वापस दो, वापस दो। मजदूर का अधिकार वापस दो, वापस दो, वापस दो। मजदूर का अधिकार वापस दो, वापस दो, वापस दो। मनरेगा जिंदाबाद, मनरेगा जिंदाबाद।
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. దేశంలోని ప్రముఖ ఆర్థిక దినపత్రిక the economic times ఈ ఏడాది ప్రతిష్టాత్మక Business Reformer of the Year అవార్డును సీఎం చంద్రబాబుకు ప్రకటించింది. రాష్ట్రంలో వ్యాపార అనుకూల విధానాలు అమలు చేయడం, పారిశ్రామిక సంస్కరణలు చేపట్టడం, పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడంలో విశేష కృషి చేసినందుకు గాను ఈ అవార్డును ఎంపిక చేసినట్లు ఎకనామిక్ టైమ్స్ వెల్లడించింది. మార్చి నెలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ అవార్డును సీఎం చంద్రబాబు స్వీకరించనున్నారు. ఈ ఎంపిక దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ఆర్థిక నిపుణులు, న్యాయవేత్తలతో కూడిన అత్యున్నత స్థాయి జ్యూరీ ద్వారా ఎంపిక చేస్తారు.
In tons and tons అనేటువంటిది మాకు అర్థమవుతుంది సార్. ఒకటి, ఈరోజు మామూలుగా పొలిటీషియన్ గుర్తింపు కోసం ఆరాటపడతాడు సార్. మీరు ఎప్పుడు కూడా నాకు మీలో ఆ లక్షణం కనపడలేదు సార్. మీరు ఎంతసేపు ఉన్నా ప్రజల సంతృప్తి కోసం తపన పడతారు. పొద్దున్న లేచి మాకు పీజీఆర్ఎస్లో పెడతారు, లేకపోతే సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎట్లా ఉంది అనేటువంటి మెజర్మెంట్ని మీరు చూస్తున్నారు తప్ప నాకేం గుర్తింపు వచ్చింది అనేది ఎప్పుడు చూడలేదు సార్. ఇవాళ ఈ ఎకనామిక్ టైమ్స్ ఇచ్చినటువంటిది జ్యూరీ కూడా ఎట్లాంటి jury sir? If I can read out the names, it's top of the కంట్రీలో ఉన్నటువంటి జ్యూరీ సార్ వీళ్ళు. నోయల్ టా దేవి శెట్టి of Narayana Health, Noel Tata of Tata Trust, Uday Kotak of Kotak Mahindra, Sajjan Jindal of J S W, Lalit Keshre of Grown With, Roshni Nadar Malhotra of H C L Tech, Sunil Bharti Mittal of the Bharti Enterprises, Priya Nair of H U L, Abhishek Manu Singhvi, senior advocate and juniors. దాని తర్వాత దాంతోపాటు దేశంలో ఇప్పటిదాకా ఇది వచ్చినటువంటి వాళ్ళని చూస్తే కూడా అందరూ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళే సార్. ఎప్పుడు ఏ స్టేట్కి చీఫ్ మినిస్టర్ కనిపించలేదు సార్ ఇప్పుడున్నటువంటి news item. We are proud, sir. ఈ రిఫార్మ్స్ పరంపరలో కూడా మీరు ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చారు sir. Each is a reform by itself. ఇరవై ఐదు న్యూ పాలసీలు within a span of one and half year తీసుకొచ్చి you set the trend for the nation అంటానికి ఇవాళ ఈ ఈ- ఇది ఒక్కటే సార్. ఈ ఈ title, Naidu was seen by the panel as an exemplar of a new model of political leadership, the original C E O chief minister. This is what the news has to say, and there are a lot of things which everybody must read, sir. We are proud to work with you, sir. Once again, I would like to congratulate you, sir, on our behalf, sir. Standing ovation.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే కాలేజీలను తీసుకున్న వారిని జైలుకు పంపుతామని సంచలన కామెంట్లు చేశారు. ప్రైవేట్కు ఇవ్వడమే పెద్ద స్కామ్ అయితే జీతాలు కూడా ప్రభుత్వమే ఇస్తామని చెప్పడం అంతకంటే పెద్ద మోసమని ఆయన ఆరోపించారు. పార్టీ ముఖ్య నేతల సమావేశంలో వైఎస్ జగన్ మాట్లాడారు.
కోటి నాలుగు లక్షల సంతకాలు చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా భద్రంగా కోర్టు ద్వారాలు కూడా తడతాయి. కోర్టులో కూడా పిటిషన్ వేస్తాం. కోటి నాలుగు సంతకాలు రెడీగా ఉన్నాయి. మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు అఫిడవిట్లు మీకు చూపించేదానికి బండ్లన్నీ రెడీగా వచ్చి మీకు చూపిస్తాయి అని చెప్పి కూడా కోర్టులో కూడా అఫిడవిట్ కూడా వేయడం కూడా జరుగుతుంది. ఇంతటితోనే చంద్రబాబు నాయుడు జ్ఞానోదయం వస్తుందని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే ఆయనకి కొంచెం చర్మం మందం కాబట్టి ఇంతటితో కూడా వస్తుందని నేను అనుకోవడంలా. ఎందుకంటే మామూలుగా మీకు గుర్తుండే ఉంటుంది, పూర్వకాలంలో పూర్వం మనం ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎన్ జనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు అని చెప్పి ఇచ్చినారు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినారని మెడికల్ రాజీనామా చేయాల్సి వచ్చింది. నాకు అప్పుడు నేను చాలా చిన్నపిల్లోని, అప్పుడు అప్పుడే నేను అనుకుంటా ఉంటే ఒక ప్రైవేట్ ఒక కాలేజు ఈరోజు ఈయనకు సిగ్గు లేదు, ఇంకోటి లేదు, ఇంకొకటి లేదు, ఏకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ గవర్నమెంట్ ఆస్తులను నేను ఇచ్చేస్తున్నాను అని చెప్పి స్కాములు చేయడానికి ఏమాత్రం వెనకడుగు వేయడంలా. ఇచ్చేసే కార్యక్రమం చెనిక్కాయలకు బెల్లాలకు ఇచ్చేయడమే కాకుండా స్కాముల్లో ఇంకా అన్నిటికన్నా దారుణమైన స్కామ్ ఏమిటో తెలుసా? నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు గవర్న ప్రైవేట్ కాలేజీలు ఇది నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు నువ్వు ఇస్తావంట. అది ఇంకా పెద్ద స్కామ్. నువ్వు ప్రైవేట్ వానికి ఇచ్చేసిన తర్వాత ఆ private college, private teaching hospital వాళ్ళు నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఇస్తుందంట. అంటే నెలకు ఒక్కొక్క కాలేజీలో కనీసం ఐదు కోట్లు జీతం మినిమం. అంటే నెలకు సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు, రెండేళ్ల పాటు కనీసం అంటే నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఎదురు వస్తుందన్నట. చెనిక్కాయలకు బెల్లాలకు ఈయన మనిషి ఇక్కడ కాలేజీలు కట్టబెడతాడు, కట్టబెట్టడమే కాకుండా మళ్ళా ఎదురు నూట ఇరవై కోట్ల రూపాయలు ఎదురిస్తున్నాడు.
ఇది ఇంతకన్నా ఇంకా స్కామ్, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నా. ఇవన్నీ రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు జరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు. ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం. స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది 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 నిరూపితమవుతుంది. అంతటి దారుణంగా ప్రజలకు నష్టం జరుగుతుందని కనిపిస్తూ ఉన్నా కూడా, ప్రజలు దీనివల్ల ఉచితంగా వైద్యం పొందే అవకాశం పోతుందని తెలిసినా కూడా, మన పిల్లలకు తక్కువ ధరకే, ప్రైవేట్ కన్నా చాలా తక్కువ ధరకే మన పిల్లలకు మెడికల్ కాలేజీలలో సీట్లు వచ్చి చదువులు అందుబాటులో ఉంటాయని తెలిసినా కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చంద్రబాబు చేస్తూ ఉన్న ఈ తీరుకు చంద్రబాబు నాయుడుకు గట్టి గుణపాఠం మాత్రం ఖచ్చితంగా తగులుతుంది.
తిరుమల శ్రీవారిని గురువారం పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు, ప్రముఖ నిర్మాతలు దిల్ రాజు, ఏఎం రత్నం, నటుడు గంటా రవితేజ వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ప్రముఖులకు రంగనాయక మండపంలో వేదాశీర్వచనం చేసి అంద స్వామివారి ఆశీర్వచనాలు అందజేశారు. అమలాపురం ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా డిసెంబర్ పదిహేడో తేదీ వరకు కోనసీమ జిల్లాలో యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది రైతుల నుండి ఆరు వందల అరవై ఐదు కోట్ల విలువ గల రెండు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తెలిపారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించి జిల్లాలో అత్యంత పారదర్శకంగా జవాబుదారీతనంతో ధాన్యం సేకరిస్తూ రైతులకు కనీస గిట్టుబాటు ధరలు కల్పించడం జరుగుతుందని తెలిపారు.
జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా నిర్దేశించిందని, ఇప్పటికే రెండు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయినట్లు వెల్లడించారు.
ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో ముందెన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా ఈనాటికి seventeen December two thousand twenty five ఈనాటికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రైతు రైతుల వద్ద నుండి ఆరు వందల అరవై నాలుగు కోట్ల విలువ గల రెండు లక్షల ఎనభై వేలు ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యమును సేకరించడం జరిగింది. మనకిచ్చిన target three lakh fifty thousand metric టన్నులో ఇప్పుడు దాకా మన already two lakh eighty thousand metric tons ఈ సెవెంటీన్ డిసెంబర్ నాటికే మనం ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయలు యాభై ఐదు వేల నలభై ఎనిమిది రైతులకు చెల్లించడం జరిగింది. నైంటీ ఎయిట్ పర్సెంట్ చెల్లింపులు ఇరవై నాలుగు గంటల లోపే చెల్లించడం జరిగింది. మిగిలిన ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ కోట్ల రూపాయలు ఈరోజు తదుపరి బ్యాంక్ బ్యాచ్ ప్రాసెస్ నందు జమ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతు సోదరులకు మద్దతు ధర అందించడం కొరకు ఎంతో నిబద్ధతతో కూడిన ఏర్పాట్లు అనగా తొంభై ఆరు లక్షల నలభై రెండు వేల గోని సంచులు, రెండు వేల రెండు వందల ఎనభై రెండు రవాణా వాహనాలు మరియు ఐదు వేల నాలుగు వందల ముప్పై టార్పాలిన్స్ అందించడం జరిగింది. రైతులకు వారి ధాన్యం విక్రయించుటలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జిల్లా కార్యాలయం నందు ఏర్పాటు చేసిన control room twenty four bar seven three షిఫ్ట్లో పనిచేస్తున్నారు. ఈ control room numbers eight three zero nine four three two four eight seven మరియు nine double four one six nine two two seven ఫైవ్ను సంప్రదించి ప్రభుత్వము నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలు మేరకు ఇరవై నాలుగు గంటల లోపు నాణ్యతకు తగ్గ మద్దతు ధర పొందగలరు. జిల్లాలో రెండు వందల నాలుగు ధాన్యము సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక రైతులు ఈ సౌకర్యంను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ధరలను ఆశ్రయించి మద్దతు ధర కన్నా తక్కువ ధరకు నీ మీ ధాన్యంను విక్రయించి నష్టపోవద్దని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యము సేకరణ కేంద్రాల ద్వారా మీ ధాన్యము అమ్ముకోవాల్సిందిగా తెలియచేస్తున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.
మెట్రిక్ టన్స్ కాల్ తీసుకోవాల్సింది ఉంది. ప్రతి మండల్కు కూడా సరిపోవాల్సిన టార్గెట్ మనం ఆల్రెడీ ఇచ్చాము. సో ఏ మండల్లో కూడా ఎక్కడ ఆర్ఎస్కేలు కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడైనా ఆర్ఎస్కేలో ఎక్కువ ధాన్యం వచ్చింది, వాళ్ళకి ఏదైనా అడ్జస్ట్ చేయాలన్నా కూడా ఇమ్మీడియట్గా మనం చేస్తున్నాం. అలాగే ఈ కంట్రోల్ రూమ్ కూడా మూడు షిఫ్ట్ పెట్టాం, అంటే ఇరవై నాలుగు గంటలు పెట్టాం, రెండు షిఫ్ట్ మాత్రం కాదు, మూడు షిఫ్ట్ పెట్టాం. సో ఏ టైం అయినా ఫార్మర్కి ఏ ఇబ్బంది అయినా ఇమ్మీడియట్గా ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్కి, ఇప్పుడు చెప్పిన కంట్రోల్ రూమ్ నంబర్స్కి అది కూడా పబ్లిష్ చేయండి. ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్కి కాల్ చేసి వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే రిజాల్వ్ చేసుకోవచ్చు. అలా ప్రతి ఫార్మర్కు కూడా ఇరవై నాలుగు గంటల లోపలనే వాళ్ళకి ఇమ్మీడియట్గా జమ చే చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్యల వల్ల, ఎఫర్ట్స్ తీసుకున్న వల్ల. అండ్
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలకు గట్టి షాక్ ఇచ్చారు. ద్వారకా తిరుమల గ్రామానికి చెందిన పేదింటి రాము కిషోర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. పోలీసులు C I U J Wilson, S I T Sudheer ఆధ్వర్యంలో ప్రత్యేక ఆపరేషన్లో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వివిధ ప్రాంతాల్లో దొంగతనం చేసిన పన్నెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ సుమారు తొమ్మిది లక్షలు. డీఎస్పీ ఏలూరు జిల్లా ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కేసు ఛేదింపులో కీలక పాత్ర పోషించిన సిబ్బందిని అభినందించారు. ద్వారకా తిరుమల పరిధిలో దోపిడీ దొంగతనాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా మన ఏలూరు జిల్లా పోలీసు, అదేవిధంగా వెస్ట్ గోదావరి ఏరియాలో కూడా ఈ బైక్ దొంగతనాలు చేస్తున్నటువంటి ముద్దాయిల్ని ఈరోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు, అదేవిధంగా భీమడోలు సిఐ గారి ఆధ్వర్యంలో ఒక మంచి చక్కని క్యాచ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఎవరైతే మనకి ఈ ముద్దాయిలైనటువంటి ఆరాల్ ప్రవీణ్ కుమారు, అదేవిధంగా పోగోలు శివనాగు, అదేవిధంగా ద్రోణాద్రి సాయి వంశీ, వీళ్ళు ముగ్గురు కూడా ఒక ముఠాగా ఏర్పడి ముఖ్యంగా ఈ ద్వారకా తిరుమలలో మన ఫిర్యాదుదారుడైనటువంటి ఈ పెద్దింటి రాము గారు, రామ్ కుమార్ గారు తన బైక్ ని పెట్టుకుని ఉన్నారు. ఆ బైక్ ని దొంగతనం చేయడంతో దర్యాప్తులో భాగంగా మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు వారి సిబ్బంది ఎంతో చాకచక్యంగా ఇతను పట్టుకోవటం జరిగింది. వీళ్ళని వాళ్ళని ఇంట్రాగేషన్ చేసిన సమయంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇదే కాదు మేము సుమారుగా పన్నెండు బైకులు దొంగతనం చేశాం అని చెప్పి చెప్పడంతో అన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఈ మోటార్ సైకిల్స్ మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్, ఏలూరు, చేబ్రోలు, నిడమర్రు, తాడేపల్లిగూడెం, ఆకివీడు ఈ పోలీస్ స్టేషన్ ఏరియాలో అంతా కూడా వీళ్ళు ఈ దొంగతనం చేయడం జరిగింది. సరే, ఈ ముద్దాయి ఎవరైతే ఈ ద్రోణాదుల సాయి అతను గతంలో కూడా భీమడోలు పోలీస్ స్టేషన్ లో అనేక కొట్లాట కేసుల్లోనూ అలానే మర్డర్ కేసులో కూడా ఉన్నారు. తన పైన షీట్ ఉంది. అదేవిధంగా వీళ్ళు ముగ్గురు కూడా దీనిపైన వీళ్ళపైన కూడా షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎవడైతే ఈ సాయి గతంలో ఈ దీంతో పాటు దొంగతనాలకు అలవాటు పడి, నేరాలకు అలవాటు పడి ఒక ముఠాగా ఏర్పడి చేస్తున్నారు. ఇతని పైన పీడీ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వాళ్ళ టీం చాలా కష్టపడి వీళ్ళందరినీ కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆ విధంగా ఈ బండ్లు కూడా రికవర్ చేశారు. ఆ వీళ్ళందరినీ కూడా రివార్డ్స్ సిఫార్సు చేయడం జరుగుతుంది. Thank you. Any question? బండ్లన్నీ కూడా సుమారు తొమ్మిది లక్షల రూపాయలు, మొత్తం పన్నెండు వెహికల్స్.
వైద్య కళాశాలల ప్రైవేటీకరణ రద్దు చేయాలని అనంతపురంలోని సిపిఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. సంగమేష్ సర్కిల్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టర్ గేట్లు ఎక్కే ప్రయత్నం చేశారు. పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు నాయకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. దాదాపు గంట పాటు నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైద్య కళాశాలను ప్రభుత్వమే నిర్వహిస్తుందని చెప్పిన నాయకులు అధికారంలోకి వచ్చాక ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే కుట్ర జరుగుతుందని వెంటనే ప్రైవేట్ పరం రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఒక కాషాయ పార్టీగా మారిపోయింది. ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు భాగస్వామ్యంతో మెడికల్ కళాశాలలు నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు. అవన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి నూట ఏడు నూట ఎనిమిది జీవో ఇచ్చాడు. దాంట్లో రిజర్వేషన్ శాతం తక్కువ ఉందని మేము అధికారంలోకి వస్తే ఆ రిజర్వేషన్ని అంతా కూడా రద్దు చేసి ఐదు రద్దు చేసి మొత్తం అన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వ భాగస్వామ్యంతోనే అన్నీ కూడా రిజర్వేషన్ ప్రకారము విద్యార్థులు కేటాయిస్తామని ఉచితంగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట మారుస్తూ ఆ యొక్క ప్రభుత్వ కళాశాలలన్నింటినీ ప్రైవేటు భాగస్వామ్యంతో పీపీపీ అనే విధానంతో బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రైవేట్ విధానాన్ని తెలుగుదేశం పార్టీ కూడా అనుసరిస్తూ ఉంది. అంటే విద్యను, వైద్యాన్ని ప్రజలకు అందకుండా, లేదంటే పేద మధ్యతరగతి ప్రజలు వాళ్ళ పిల్లలు వైద్య విద్యను అభ్యసించకుండా చేసేదానికోసం ఇది ఒక కార్పొరేట్ వ్యక్తులకు మాత్రమే వైద్య విద్యను పరిమితం చేసేదానికోసం ఈ యొక్క కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అందుకోసమే ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల దగ్గర ధర్నాను, కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం తక్షణమే ఐదు వందల తొంభై జీవోని రద్దు చేయాలా, అదేవిధంగా యాభై పర్సెంట్
రిజర్వేషన్ని మరి ఈరోజు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి. దాంతోపాటు ఈరోజు మరి రెండు వేల ఐదు వందల సీట్లు మెడికల్ కాలేజీ సీట్లుంటే ఆ సీట్లన్నీ కూడా అమ్ముకునేదానికి ప్రైవేట్ వ్యక్తులకి మీరు దారాదత్తం చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కటి కూడా వెనకబడిన వర్గాలకి, దళితులకు, అదేవిధంగా మైనార్టీలకి ఆ సీట్లు దక్కకుండా వైద్య విద్యని దూరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఉచితంగానే ప్రభుత్వము మరి ఈరోజు మెరిట్ పైన వచ్చినటువంటి వారందరికీ కూడా రిజర్వేషన్ ప్రకారం కూడా ఇవ్వాలా, మెరిట్ ప్రకారం కూడా ఇవ్వాలా.
విశాఖపట్నంలో coastal security police, Visakhapatnam port authority ఆధ్వర్యంలో మత్స్యకార యువతలో క్రీడా స్ఫూర్తి, క్రమశిక్షణ, సామాజిక ఐక్యత పెంపొందించే లక్ష్యంతో భారీ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు కైలాసగిరి ఏఆర్ గ్రౌండ్స్ లో ఈ fisherman community youth cricket tournament జరగనుంది. విశాఖ తీర ప్రాంతాల నుంచి వచ్చిన అనేక జట్లు ఈ పోటీల్లో పాల్గొని ఉత్సాహంగా పోటీ పడనున్నాయి. మత్స్యకార యువతను మాదక ద్రవ్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు దూరం చేసి క్రీడల వైపు ప్రోత్సహించడమే ఈ టోర్నమెంట్ ప్రధాన ఉద్దేశమని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి తెలిపారు. యువతలో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం, తీర ప్రాంత భద్రతపై అవగాహన కల్పించడం కూడా లక్ష్యమన్నారు.
మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి యువతతో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ వారు ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. దీనికి కోస్టల్ సెక్యూరిటీ పోలీసు మరియు మన పోర్టు అధికారులు సంయుక్తంగా కలిసి ఈ టోర్నమెంటు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి యువత కోస్టల్ సెక్యూరిటీ పోలీస్కి ఐస్ అండ్ ఇయర్స్ లాగా పనిచేసి సమాచారాన్ని అంతా కూడా పోలీస్ అందిస్తుంటారు. కాబట్టి వారితో మంచి సంబంధాలు కలిగి ఉండి వారిని మన కోస్టల్ సెక్యూరిటీ యొక్క భద్రతను పటిష్టం చేయడం కోసం వారి యొక్క సహకారం ఉండాలి. కాబట్టి దానికి అనుగుణంగా ఈ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఈరోజు పదహారు గ్రామాల నుంచి పదహారు టీమ్స్ ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడానికి రావడం జరిగింది. సో దీనిలో మా అధికారులు, అదేవిధంగా పోర్టు తరపు నుంచి వచ్చినటువంటి సాంబమూర్తి గారు, వీరంతా కూడా కలిసి పనిచేసి ఈరోజు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. సో దానికి వారందరినీ కూడా నేను పర్సనల్గా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువత కూడా చాలా స్పోర్టివ్గా పాల్గొని దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా దీన్ని ఎంజాయ్ చేస్తూ ఆడుకోవాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.